చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్. స్పందించాలా ప్రభుత్వం వెంటనే, స్పందించాలా ప్రభుత్వాలు వెంటనే. సిగ్గు సిగ్గు పేద విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడడం సిగ్గు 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 పేద
ఆగనా.
స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే జిందాబాద్ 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 జిందాబాద్.
నా పేరు ఆది, ఎస్ఎఫ్ఐ వనపర్తి జిల్లా కార్యదర్శి. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో గత 6 సంవత్సరాల నుంచి పేరుకుపోయి పడినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను రియంబర్స్మెంట్ను 8600 కోట్ల రూపాయలను ప్రభుత్వం వెంటనే రిలీజ్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులను ముట్టడి చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కానీ ఈరోజు ప్రభుత్వం విద్యార్థుల యొక్క స్కాలర్షిప్లు పై చదువులకు వెళ్ళాలంటే ఈరోజు కేవలం పేద బడుగు బలహీన మైనారిటీ విద్యార్థులు స్కాలర్షిప్ల మీద రియంబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుతున్నటువంటి విద్యార్థులు ఈరోజు రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నారు. ఈరోజు ప్రైవేట్ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులు వాళ్ళ యొక్క చదువులు పూర్తి అయినప్పటికీ పై చదువులకు వెళ్ళాలంటే ఆ యొక్క యాజమాన్యాలు రియంబర్స్మెంట్ రాక ఆ యొక్క విద్యార్థులకు ఆ యొక్క సర్టిఫికెట్లను కూడా యాజమాన్యాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. దాంతో విద్యార్థులు వాళ్ళ యొక్క చదువులను అడ్డం పడుతూ ఈరోజు విద్యార్థులు రోడ్ల మీద పడినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి, లేకపోతే రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రుల ఇంట్లో కూడా ఎస్ఎఫ్ఐ పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు కార్యాలయాలను కూడా ఎస్ఎఫ్ఐ ముట్టడించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఎస్ఎఫ్ఐ ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఒక వారం రోజులలోపు ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం, టైం ఇస్తా ఉన్నాం. అప్పటికే ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి 8600 కోట్ల రూపాయల స్కాలర్షిప్లను రియంబర్స్మెంట్ను విడుదల చేస్తే సరే సరే, లేకపోతే ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ప్రైవేట్ యాజమాన్యాలు, డిగ్రీ కాలేజీలు, బీడీ కాలేజీలు, ప్రొఫెషనల్ ప్రైవేట్ పీజీ కాలేజీలు కూడా బంద్కు పిలుపునివ్వడం అనేది జరిగింది. కాబట్టి రేపు భవిష్యత్తులో లక్షలాది మంది విద్యార్థులు కూడా రోడ్ల మీదకి వచ్చి ఈ ప్రభుత్వాన్ని దిగ్బంధం చేసి పాలకులను కూడా అడ్డుకోవడానికి కూడా ఎస్ఎఫ్ఐ వెనకడబోదని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.